పార్టీ పెట్టాలన్న ఆలోచన అసలు ఎవరిదండి అప్పుడు? తెలుగుదేశం పార్టీ పెట్టాలన్న ఆలోచన
ఆయనకే వచ్చింది. వేరే ఏదో ఒకటి చేయాలి, అరవై సంవత్సరాలు వచ్చింది చేయాలని. అందరూ వ్యతిరేకం, మేము అందరూ వ్యతిరేకమే పార్టీ పెట్టడానికి. కానీ పార్టీ పెట్టిన తర్వాత మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయన పక్కన ఉన్నాం.
అందరూ సపోర్ట్ చేస్తారు.
కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలా, త్రికుమార్ రాలేదు, హరికృష్ణ రాలేదు, జయకృష్ణ ఎవరూ వచ్చేవారు కాదు. నేను, ప్రసాద్ అని హైదరాబాద్లో ఒక అతను ఉన్నాడు, ఎన్ఎస్
ఎన్ఎస్ ప్రసాద్ గారా?
ఎన్ఎస్ ప్రసాద్.
ప్రసాద్, నేను, రమణ అని ఇంకో అతను ఉన్నాడు, ట్రస్ట్ NTR ట్రస్ట్లో ఉంటాడు. మేము ముగ్గురమే, ముగ్గురులో నేను మెయిన్.
ఓకే.
అంటే ఏమంటారు, చందాదారుడు కానీ
<laughs> సబ్ పర్మనెంట్ సభ్యుడు,
చందాదారుడు అవుతేనే సభ్యులు ఉంటారు కదా, చందాదారుడు గాంధీ గారి లాగా.
వాలంటరీగా మీరు చేశారు. కానీ basavatarakam అడిగేవాళ్ళ, ఈ పని చేస్తున్నాను చేయమంటావా వద్దంటావా?
ఆమె కూడా వద్దంది, ఎందుకంటే అందరూ పూజిస్తున్నారు, రోజు చూస్తున్నాం కదా, వచ్చి బస్సులో వచ్చి కాళ్ళకు నమస్కారం చేసి అన్నీ చేస్తున్నారు కదా, ఎందుకు మనకి ఇదంతా అంటే చేయాలనుకున్నాను చేస్తున్నాను. ఆ రోజునే ఫస్ట్ టైం ఆమె ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళింది.
అట్లాగా ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళాలా?
అంతవరకు ఎప్పుడు ఆమె ఆయన బయట బయట ఊళ్ళు వెళ్తే వెళ్ళటం కానీ రిసీవ్ చేసుకుని ఎప్పుడూ లేదు. ఆ రోజున ఆయన పార్టీ పెట్టి పెట్టడానికి వెళ్తానన్నప్పుడే ఫస్ట్ టైము ఎయిర్పోర్ట్ దాకా వచ్చి సాగనంపింది basavatarakam గారు.
ఓకే. మీరు అక్క అక్క అంటూ ఉండేవాళ్ళండి?
అక్కే.
మా ఇద్దరికి తెలియని విషయాలు లేవు కదా,
అదే అదే
ఆయనకి తెలుసు, రామారావు గారికి.
అదే.
ఇంట్లో ఆవిడను
అప్పా తమ్ముళ్ళు ఇద్దరు చాలా ఏకంగా ఉంటారని ఆయనకి తెలుసు.
ఇంట్లో ఆవిడను ఆఫీస్లో నువ్వు అంటూ ఉండేవారు.
పిల్లలు ఎలా ఉండేవాళ్ళు మీతో మొత్తం?
బాగా బాగుండేవారు. ఇవాళ కూడా వారానికి ఒకసారి ఫోన్ చేస్తారు నాకు. భువనమ్మ కానీ, భువనేశ్వరి, పురంధరేశ్వరి, లోకేశ్వరి, జయకృష్ణ, బాల బాలకృష్ణ, రామకృష్ణ, వీళ్ళంతా వారానికి ఒకసారి, లేకపోతే బర్త్డే రోజున, లేకపోతే న్యూ ఇయర్ రోజున, పండగ రోజున డెఫినెట్గా ఫోన్ చేస్తారు.
బాలయ్య బాలయ్య బాలయ్య
ఏంటి మావయ్య ఏం చేస్తున్నావు ఏంటంటారా?
మాయ ఏం కూర ఏం కూర వండారు మాయ, ఏం
మావయ్య గారు అంటారా? మా మావయ్య గారు గారు లేదు.
మామయ్యే మామయ్య
ఏం కూర వండారు, ఏం తిన్నారని అడుగుతూ ఉంటారు.
బాలయ్య బాబుకి ఫస్ట్ సినిమా
బాలయ్య బాబుకి మేము కథ అనుకున్న తర్వాత ఆయన పెడదాం అనుకున్నామండి. రామారావు గారు వద్దన్నారు వద్దన్నారు అని రాజమండ్రి షూటింగ్కి వెళ్ళిపోయారు.
వద్దన్నారా?
తర్వాత తారకమ్మ నేను కూర్చొని డెఫినెట్గా అదే అని చెప్పి బిఏ సుబ్బారావు గారి డైరెక్షన్ అన్న కూడా వద్దన్నారు. ఎందుకంటే కొంచెం ఆన్ టైం ఉండడు ఆయన అంటారంటే, ఏమండి ఆన్ టైం ఉండడు అని మీరు అంటున్నారు, అది బయట ప్రొడ్యూసర్స్కి.
ఏజ్
ఇప్పుడు చేసి పిక్చర్ చేసేది ఎవరు? రామారావు గారి కొడుక్కి.
ఓకే
ఇమేజ్ ఎవరిది ఉంటుంది? రామారావు గారి ఇమేజ్ ఉంటుంది. కాబట్టి ఏనాడు ఆయన పొరపాటు చేయండి అన్న. ఇరవై రోజుల పిక్చర్ ఫినిష్ చేశారండి, ఇరవై రోజులే రామ్ రహీం రిలీజ్ అవ్వటం.
ఓకే
మే ఎండ్కి పిక్చర్ రిలీజ్ అవుతే పూర్తి అయితే డిసెంబర్లో కానీ రిలీజ్ చేయలేకపోయాం. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్స్ మాకు వేరే పిక్చర్స్ ఉన్నాయి, కమిట్మెంట్స్ ఉన్నాయి, తర్వాత చేద్దాం చేసేయండి అన్న. ఈ లోపల తాతమ్మ కల ఈ ఈ పిక్చర్ చూసి ఆయన కళ్ళంటే నీళ్లు పెట్టుకున్నాడు ఆ క్యారెక్టర్,
తాతమ్మ గారు
ఓకే.
కొడుకు చేసిన పెర్ఫార్మెన్స్.
తాతమ్మ కలలో కూడా పెట్టి తాతమ్మ కల ముందు రిలీజ్ అయింది. అందుకని ఎప్పుడు తాతమ్మ కల అని చెబుతారు.
అట్లాగా ముందు సినిమా రామ్ రహీం అయితే
Ram Rahim
Ram Rahim first makeup వేసి
తాతమ్మ కల కాదు.
May
first first makeup వేసింది రామ్ రామ్ రహీం.
May seventy four అండి. సెవెంటీ ఫోర్ ఆగస్టులోనేమో తాతమ్మ కల రిలీజ్ అయింది. మాది అప్పుడు పిక్చర్ రిలీజ్ అయ్యి డబుల్ ప్రింటు రామారావు గారు చూసి ఎల్వి ప్రసాద్ గారు చూపిస్తే చాలా బాగా చేస్తున్నాడు కుర్రాడి బాయ్ పై పై తీసుకురా. ఫస్ట్ పిక్చర్ చూపించింది ఎల్వి ప్రసాద్ గారికి. అండ్ బిఎస్ సుబ్బారావు వాళ్ళు బాగుంటారు కదా, ముందు ఆయన చూపించిన తర్వాతే రామారావు గారు చూపించాం పిక్చర్.
అవును. హుహు. జనం ఏమనుకుంటారంటే తాతమ్మ కల ఫస్ట్ రిలీజ్ అయింది కదా, అదే ముందు సినిమా అనుకుంటారు.
అదే అనుకోవటం కరెక్ట్.
అదే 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 చెప్తాడు బాలయ్య ఎంతసేపు,
అదే
అదే
అది ముందు రిలీజ్ అయింది కాబట్టి అది చెప్తున్నాను మామయ్య అంటాడు.
మేకప్ వేసింది ఫస్ట్.
తారకమ్మ గారికి ఒక్కరికే ఇష్టత ఉంది వేష వేషం వేయించడం, రామారావు గారు కూడా పెద్ద ఇష్టత లేదు.
స్టార్టింగ్లో లేదు అసలు. ఎందుకు సినిమాలు వద్దనేవాళ్ళ పిల్లలకి?
ఇప్పుడు పిల్లలు ఇది ఒకటి ఉంటారు.
ఇప్పుడేం చదువుకోవాలనే.
చదివాను.
అన్ని పన్నెండు సంవత్సరాలు అతనికి ఇప్పుడు, ఎందుకని
ఓకే. తారకమ్మ గారే బ పట్టుబట్టి చేయించినట్టున్నారు అయితే.
నాకు సపోర్ట్ ఇచ్చింది ఆమె. అది.